టాలీవుడ్లో ఇప్పటి వరకు విడుదలైన సినిమాల లెక్క వేరు, దేవర లెక్క వేరు. సినిమా విడుదలంటే ఈ రేంజ్లో ఉండాలని టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని వుడ్లకు చెప్తోంది దేవర. ప్రమోషన్స్తో సంబంధం లేకుండా సినిమాపై హైప్ భారీగా క్రియేట్ చేసింది. ఓవర్సీస్ లెక్కలు చూస్తే సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో స్పష్టంగా చెప్పొచ్చు. NTR కు క్రేజ్ ఉంది, కానీ ఈ రేంజ్లో క్రేజ్ ఉందని ఎవరూ ఊహించలేదు. సినిమా విడుదలంటే ఈ రేంజ్లో ఉంటుందని కల కూడా కనలేదు. 3 రోజులుండగానే అమెరికాలో 2 మిలియన్ వసూళ్లు Devara Pre Booking లో సొంతం చేసుకుంది. అంటే ఏ రేంజ్లో క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సినిమాపై భారీగా బజ్ క్రియేట్ అవుతోంది. బెనిఫిట్ షోస్ కోసం ఇప్పటి నుంచే పోటీ మొదలవుతోంది. సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ జనాలు ఒక రేంజ్లో ఎదురు చూస్తున్నారు. బాలీవుడ్లో కూడా సినిమాపై భారీగా హైప్ క్రియేట్ అవుతోంది. దీంతో హిందీలో కూడా వసూళ్లు భారీగా ఉంటాయని సినిమా పండితులు లెక్కలేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో సినిమాకొస్తున్న క్రేజ్ చూసి షాక్ అవుతున్నారు. సినిమా కోసం పేటీఎం నోటిఫికేషన్ కోసం 1 మిలియన్ మంది ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్ వస్తే టికెట్ బుక్ చేసుకుందామని. అలాగే బుక్ మై షోలో 7 లక్షల నుంచి 8 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అంటే ఈ రెండు యాప్స్లోనే దాదాపు 18 లక్షల మంది టికెట్ కోసం చూస్తున్నారంటే వేరే యాప్స్లో ఏ రేంజ్లో ఎదురు చూస్తూ ఉండొచ్చు? వాకిన్స్ ఎన్ని ఉండొచ్చు? బుక్ my show, Paytm అన్ని ప్రాంతాల్లో లేవు, నగరాలకు మాత్రమే పరిమితం. మరి మిగిలిన యాప్స్ పరిస్థితి ఏంటి? ఇది దేవర సృష్టిస్తున్న సరికొత్త చరిత్ర.